హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగా పిండి వంటలు చేసుకొని తిన్నారా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజైతే మేము మెట్రో స్టేషన్లో అయితే ఉన్నాం. దేనికోసం అనుకుంటున్నారా? మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం, అందుకోసమనే మెట్రో స్టేషన్లో అయితే ఉన్నాం. మా పిల్లలు చూడండి ఎస్కలేటర్ మీద విన్యాసాలు చేస్తున్నారు. మెట్రో ట్రైన్ కోసం అయితే ఎదురు చూస్తున్నాము. ఎంత ఎగ్జైట్ అంటే అంత ఎగ్జైట్ ఉంది మెట్రో ట్రైన్. ఫైవ్ మినిట్స్కి ఒకసారి వస్తాయి కానీ ఏంటో మెట్రో ఎక్కాలంటే ఎగ్జైట్మెంట్. అక్కడ గోదావరిలో రుచులు చూసాం కదా, అక్కడైతే పూతరేకులు అయితే తీసుకున్నాము. దాన్ని ఓపెన్ చేస్తున్నాము, తలా ఒకటి తిందామనేసి. నేను నా పెళ్ళి కాకముందు వెళ్ళానండి ఈ టెంపుల్కి. మళ్ళీ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాను. చాలా అంటే చాలా మారిపోయిందండి. ఇక్కడైతే చుట్టూ పచ్చదనం ఎంత బాగుండేది. అప్పుడు వచ్చినప్పుడు అయితే ఆ చెట్ల కింద కూర్చొని ఏమైనా స్నాక్స్ తీసుకొని వచ్చేవాళ్ళం. అక్కడ కూర్చొని అయితే తిన్నాము, తినేసేవాళ్ళము. మీకు ఏమన్నా ఐడియా వచ్చిందా టెంపుల్ ఏంటో గుర్తుపెట్టారా? తెలిస్తే ముందుగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది అయితే రామోజీ ఫిలిం సిటీకి దగ్గరగా ఉంటుంది. ఐడియా వచ్చే ఉంటుంది కదా. సంఘీ టెంపుల్ అండి. ఒకప్పుడు అయితే ఎంత పచ్చదనంగా చెట్లు అయితే చాలా ఉండేవి. మొత్తం ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు కట్టేశారు. ఈ మెట్లను చూస్తుంటే మీకు ఏమైనా గుర్తుకొస్తుందా? అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ సాంగ్లో సౌందర్య గారు మోకాలపై నడుస్తూ ఉంటుంది కదా, అవేనండి ఈ మెట్లు, సంఘీ టెంపుల్లోని మెట్లు. చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళామండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం అయితే మాకు కలిగిందని అనుకుంటున్నాము. ఆ స్వామివారిని చూస్తుంటే మైమర్చిపోయాము. చాలా అంటే చాలా మారిపోయింది. అప్పట్లో అయితే ఎగ్జైట్మెంట్ ఉండేది సంఘీ టెంపుల్కి వెళ్ళాలంటే. కొన్ని ఇయర్స్ తర్వాత వెళ్ళాం కానీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ అష్టలక్ష్మి టెంపుల్, రామలింగేశ్వర స్వామి టెంపుల్, గణపతి టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, నవగ్రహాలు, ఇలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అందులోనే ఇదైతే అష్ అష్టలక్ష్మి టెంపుల్. ప్రతిదీ వీడియో తీశాను. ఒకప్పుడైతే ఫోన్స్ అయితే అలవే లేదండి. ఫోన్ పక్కన పెట్టేసి మాత్రమే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే ఫోన్ ఎవరి చేతిలో చూసినా ఫోన్ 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 లేనిదైతే పని కావట్లేదు. మనం ఏదైనా అడగంగానే టక్కున చెప్తామా? అష్టలక్ష్మి పేర్లు అనగానే ఎంతమందికి గుర్తొచ్చాయండి? ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, ఇలా మహాలక్ష్మి, అష్టలక్ష్ములు. ఇలా అమ్మదయ కలగాలని అయితే మూడు ప్రదక్షిణలు అయితే చేశాము.
మంచిగా మొక్కేసుకున్నాము. ఇక్కడ గంట చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ గంటను కొట్టాలంటే కూడా ఏంటో ఎగ్జైట్మెంట్. మనము కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఏది చూసినా కొత్త కొత్తగా అనిపిస్తుంది, చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతాం కదా. దీన్ని అయితే లాగి లాగి కొడుతున్నాము. అక్కడ సెల్ఫీలు తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం, చాలా ఎగ్జైట్ ఫీల్ అయింది. ఇక్కడ ధ్వని మాత్రం భలే ఉందండి, ఓంకారం చాలా బాగా అనిపించింది. ఇది రాధాకృష్ణ టెంపుల్ అండి. ఎంత బాగున్నారు కదా. రాధాకృష్ణ అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదండి. చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. కొన్ని ఇయర్స్ తర్వాత వెళ్ళా వెళ్ళాం కదా, మా పిల్లలకైతే చూపించాను. ఇంకా గణపతి కనపడగానే మా చిన్నోడైతే గుంజీలు తీశారు. ఒక్కసారి చెప్పానండి, గణపతి దగ్గర గుంజీలు తీస్తే మంచిది నాన్న అని చెప్పాను, అంతే. ఇక గణపతి దేవుడిని ఎక్కడ చూసా కానీ గుంజీలు తీస్తూనే ఉంటారు. కొంతమంది నైన్ చెప్పారు, కొంతమంది ట్వంటీ వన్ చెప్పారు. వాని శక్తి కొలది అయితే నైనే తీశారు. చూసారు కదా ఎంత అంటే ఎంత బాగుందో. ఇదంతా అప్పుడైతే పచ్చదనం చాలాగా కనిపించేది, ఇప్పుడైతే కొంచెం తగ్గిపోయిందండి. కమర్షియల్ అవుతుంది కదా. పైకి అప్పటికి నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు బండ్లు కూడా వస్తున్నాయి. నేను మా చిన్నోడండి, చూడండి వాని స్టైల్ ఎలా చేస్తున్నారు. ఇక ఆకలి అవుతుంది, టూ త్రీ అయిందండి వెళ్ళే వరకు. పులిహోర తీసుకో పులిహోరను పర్వాన్నం తీసుకెళ్ళాము. అక్కడ తింటూ ఉంటే కోతులు వచ్చాయండి. గబా గబా ఉరికొచ్చాము, పక్కకు వచ్చి నిల్చొని తింటున్నాము. కోతికి ఇచ్చా, అక్కడ కోతికి ఏ ఫుడ్ పెట్టొద్దంటే అక్కడ రాసి పెట్టారు, పెడదామని చూసాం కానీ కోతులకి ఫుడ్ పెట్టొద్దని చెప్పారు, అందుకే ఏం పెట్టలేదండి. మా జర్నీ అయితే చాలా సంతోషంగా జరిగింది. మీలో ఎంతమంది ఈ మధ్య కాలంలో సంఘీ టెంపుల్కి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి దర్శించండి ఆ వెంకటేశ్వర స్వామిని. కృపాకటాక్షాలు మీకు కూడా ఎల్లవెల్ల కలుగుతాయని కోరుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching. Always keep smiling.